దొనబండ, పరిటాల, దాములూరు క్వారీల సిపిఐగా పర్యటిస్తున్నాం. నిజానిజాలు నిగ్గదీస్తాము. తొంభై క్వారీలకు అనుమతి ఉంటే అఫీషియల్గా కేవలం యాభై క్వారీలు అనధికారికంగా అక్రమ తవ్వకాలు సాగుతున్నాయి. బట్టబయలు చేస్తాం. అలాగే ఎన్టీఆర్ జిల్లా ఇవాళ ఏకొండూరు మండలం కానీ గంపలగూడెం మండలం కానీ పరిశీలిస్తే మరో ఉద్దానంగా తయారవుతున్నటువంటి పరిస్థితి. ఇన్ని ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వం వచ్చినా కిడ్నీ బాధితుల సమస్యకు పరిష్కారం దొరకటల్లా. ప్రజారోగ్య పరిరక్షణ యాత్ర పేరుతో ఏకొండూరు నుంచి విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం వరకు కూడా ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీలలో సిపిఐగా పాదయాత్ర చేపట్టారు. సిలికాన్ వాటర్ తోటి ప్రజల అనారోగ్యానికి, కిడ్నీ వ్యవస్థ పాడైపోయి లంబాడి తండాస్, గిరిజన తండాలు నివసించేటువంటి ప్రాంతంలో దారుణమైన పరిస్థితి నెలకొని ఉంటే కృష్ణా జలాల వాటర్ సప్లై లేదు. నీటి కాలుష్యం వల్ల కిడ్నీలు చెడిపోతున్నటువంటి పరిస్థితుల్లో, అలాగే కొండపల్లి పారిశ్రామిక కాలుష్యం. కాబట్టి ఏకొండూరు నుంచి మైలవరం, కొండపల్లి మీదుగా, ఇబ్రహీంపట్నం మీదుగా విజయవాడ కలెక్టరేట్ కార్యాలయం వద్ద సభ జరుగుతుంది. ప్రజారోగ్య పరిరక్షణ యాత్రకు ప్రజలు మద్దతు పలకవలసిందిగా పాత్రికేయ ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమైనటువంటిది వరుస వెంబడి ప్రమాదాలు జరుగుతున్నాయి ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో. కారణం అధికారుల నిర్లక్ష్యం, మామూలు మత్తులో జోకటం. అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్లో బాయిలర్ పేలి పదహారు మంది క్షతగాత్రులైతే నలుగురు చనిపోయారు. స్వామి నాయక్, గోపి నాయక్ అనే అతన్ని ఆంధ్ర హాస్పిటల్ నుంచి యశోద హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. చాలా తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. మణిపాల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అరవై శాతం పైగా ఒళ్ళు కానటువంటి వాళ్ళు రేపో మాపో చనిపోయేటువంటి పరిస్థితి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సుజన గారి చొరవతో యాభై లక్షల రూపాయలు కంపెనీ యాజమాన్యం దిగివచ్చి నష్టపరిహారం చెల్లించింది. కానీ ప్రభుత్వం ఈనాటి వరకు కార్మిక శాఖ మంత్రి కానీ, పార్లమెంటు సభ్యుడు కానీ, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కనీసం పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకని పరామర్శించలే? చివరికి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా ఆ ప్రాంతాన్ని పర్యటించాలి. వర్షం పడి ప్రమాదాలు జరుగుతున్నాయి. అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్, రాంకో సిమెంట్స్లో ముదిగొండ నాగులు అనేటువంటి, ముదావత్ నాగులు అనేటువంటి గిరిజన తండ, ఆయనకి పదిహేను లక్షల రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఎమ్మెల్యే సోదరుడు బెదిరించి పదిహేను లక్షల రూపాయలతో నోట్లు మించాడు. ఇది వాస్తవం కాదా? కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని ఆ నాగులకు కూడా న్యాయం చేయమని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్స్ ఇన్స్పెక్షన్స్ లేవు, పర్యావరణ లేదు, భద్రతా వైఫల్యం. పక్కనే అల్ట్రాటెక్ సిమెంట్స్ పక్కన బోధవాడ గ్రామానికి సంబంధించి కార్పొరేట్ కంపెనీల నిధులు గ్రామాభివృద్ధి ఖర్చు పెట్టాల్సినటువంటి టూ పర్సెంట్ కోట్ల రూపాయలు ఇవాళ పెత్తందారుల చేతిలో ఇరుక్కున్నటువంటి పరిస్థితి. ఏమైపోయింది? ఆ నిధులన్నీ కూడా కైంకర్యం అవుతున్నాయి. కాబట్టి ఈ సందర్భం మేము విజ్ఞప్తి చేసేటువంటిది, రేపు ఇరవై తొమ్మిదవ తేదీన జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ముందు అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్, రాంకో సిమెంట్స్కు సంబంధించినటువంటి కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వం, ఫ్యాక్టరీ యాజమాన్యం యాభై లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి కోరుతున్నాం. నైతికంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. అలాగే మామూలు మత్తులో జోగుతున్నటువంటి అల్ట్రా డి పదహారు మంది క్షతగాత్రులు అవటానికి తీవ్రమైన గాయాలు బా బారిన పడి ఒళ్ళు కాలిపోయినటువంటి నేపథ్యంలో యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భం డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కార్మిక శాఖ మంత్రిని స్పందించమని కోరుతున్నాం. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిని స్పందించమని కోరుతున్నాం. డిప్యూటీ ముఖ్యమంత్రిని స్పందించమని చెప్పి కోరుతున్నాం. ఎందువలన గతంలో వైజాగ్ పాలిమర్ కెమికల్స్లో ప్రమాదం జరిగితే గత ప్రభుత్వం కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించింది. మీరు ఎందుకు చెల్లించడం లేదు అంటే ప్రాణాలు కావాలి. మేము ఈ సందర్భంగా ఫీల్ అయ్యేటువంటిది, ఇవాళ ప్రమాదాలు జరిగితే వెలగడుతున్నారు. వెలగట్టి ఆక్షన్ వేసి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అని చెప్పేసి ప్రాణాలు వెలకట్టి కథ ముగిస్తున్నటువంటి పరిస్థితి. పారిశ్రామిక చట్టాలు వర్తించవు, అక్కడ దందా కొనసాగుతూ ఉంది, మాఫియా కొనసాగుతూ ఉన్నది. గ్రామ పెత్తందారులే, ఏ పార్టీ అయినా కూడా అధికారమైనా ప్రతిపక్షమైనా ఎవరు అధికారంలో ఉన్నా గ్రామ పెత్తందారులే ఫ్యాక్టరీలో కార్మికులను సప్లై చేసి ఫ్యాక్టరీ యాజమాన్యానికి అడుగులకు మడుగులు వచ్చేటువంటి కాంట్రాక్టర్స్. దీని నుంచి ఇవాళ ఎన్టీఆర్ జిల్లా బయటపడాలి. పరిటాల క్వారీ కార్మికుల ప్రమాదం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, వీటీపీఎస్లో ప్రభుత్వ రంగ సంస్థలో ఒళ్ళుగాలి చెరుపు బాగా గాయపడినటువంటి వాళ్ళు, చివరికి కోలి కెనాల్లో పడి కిలాదంతా సిద్ధార్థ నాయక్ అనేటువంటి రెండున్నర బాలుడు మరణించడం, ఇవన్నీ కూడా వర్షం బట్టి ప్రమాదాలు జరుగుతుంటే ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్లు కూర్చున్నది. కాబట్టి అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల ఎంత ప్రాధాన్యత ఉన్నదో కార్మికుల ప్రాణాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మీ రాజకీయాలు కాస్త పక్కన పెట్టండి. కాబట్టి ఫ్యాక్టరీ కార్మికుల పారిశ్రామిక చట్టాల అమలుకు అక్కడ కార్మిక ఫ్యాక్టరీల పైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ రేపు ఇరవై తొమ్మిదో తారీఖు జరిగే ధర్నాలో పెద్ద ఎత్తున ప్రజల్ని పాల్గొనమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ రాబోయేటువంటి కాలంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజల్ని సమీకరించడం ద్వారా రాజకీయాలకు అతీతంగా ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేయడం ద్వారా మేము భవిష్యత్తులో ముందుకు పోతామని చెప్పి రేపు జరగబోయేటువంటి క్వారీల పరిశీలన, నిజాలు నిగ్గుతేలేటువంటి పరిస్థితి అని చెప్పి దాంట్లో కూడా పెద్ద ఎత్తున పాత్రికేయ ప్రపంచం సహకరించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.